లక్ష్మీ కాలనీకి చెందిన ముసలి సమ్మయ్య యాక్సిడెంట్లో తలకి గాయం అవడం వలన హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. వారి ఆర్థిక పరిస్థితి బాగాలేక ఆరోగ్య ఖర్చు నిమిత్తం మన మీకోసం ఉన్న కమిటీని ఆశ్రయించడంతో మనం ఫండ్ రైజింగ్ కమిటీ పోస్ట్ పెట్టడం జరిగింది. ఫండ్ రైజింగ్ పోస్ట్ ద్వారా సేకరించిన 12,000 రూపాయలని ఈరోజు వారు కుటుంబ సభ్యులకి అందజేస్తున్నాం. ఈ డబ్బులతో వారి వైద్య ఖర్చులు ఉపయోగించుకొని ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని, ఇదే విధంగా పేదవారు 12,000 రూపాయల చెక్కుని ప్రతాప్ గారి చేతుల మీదుగా వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
అట్లా ఉండు, అట్లా ఉండు.
చూడండి.